హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి ఆగండి. ఈరోజు మీ అందరికీ నెల్లూరు స్టైల్లో కమ్మటి మినపప్పు వేసి టమోటాలు కలిపి జోడించి కమ్మటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అదేనండి మినపప్పు పచ్చడి, టమోటాలు వేసింది అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. టమోటాలు వేయకుండా కూడా చేస్తారు, కానీ వేస్ట్ చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా మామూలు మినపప్పే తీసేసుకోండి. అదొక కప్పు వరకు తీసుకున్నాను, ఒక నూట ఎనభై లేదా నూట డెబ్బై ఐదు గ్రాముల వరకు ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ నూనెలో మినపప్పుని మీడియం ఫ్లేమ్లో కన్నా కొంచెం తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఒక పచ్చట్లో ఏదో ఒకటి కీ పాయింట్ ఉంటుంది. ఈ పచ్చడికి రుచి ఏంటి, కీ పాయింట్ ఏంటంటే మినపప్పు ఎర్రగా వేగాలి. అలా అని మాడకూడదు, అలా అని వేగకుండా ఉండకూడదు. చూడండి, కొంచెం ఇంకా కొంచెం వేగాలి. అప్పుడే పచ్చడి తినేటప్పుడు కరకరలాడుతూ తగులుతూ నోటికి కమ్మగా అద్భుతంగా ఉంటుంది. అయినా నేను చెప్పడం కాదు, ఒక్కసారి నా నేను చెప్పిన స్టైల్లో చేయండి, నిజంగా ఈ విధంగా ఉంటుంది. చూసారా, వీడియోలో కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఈ విధంగా పప్పు ఎర్రగా వేగాలి, అప్పుడే పచ్చడికి కమ్మదనం వస్తుంది. సరేనా? ఇప్పుడు దీన్ని తీసి శుభ్రంగా ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసుకుందాం. చాలా బాగుంటుందండి, నేను చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఒక ప్లేట్లో తీసి ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. ఇది మినపప్పులో కొంతమంది టమోటాలు వేయకుండా చేస్తారు, కానీ టమోటాలు వేస్ట్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు బాండల్లో కొంచెం నూనె ఉందండి, దాంట్లోకి ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు, అర స్పూన్ ఆవాలు వేసుకొని ఇది కూడా కొంచెం రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇవి వేయంగానే ఒక వన్ మినిట్ వేయించితే సరిపోతుంది, కమ్మగా వాసన వస్తుంది. మినపప్పు వేగినా ఈ పప్పులు ఏ వేగినా సరే కమ్మటి వాసన వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, కనిపిస్తుందా? ఇదిగో చూడండి, కనిపిస్తుందా? ఇదిగో వీడియోలో చూపించినట్టు ఈ విధంగా ఎర్రగా వేగాక తీసి మినపప్పులు పడేయండి, పడి ఉంటుంది. ఇప్పుడు టమోటాలు, ఉల్లిపాయ, కరివేపాకు వేయించుకుందాం. నూనె కదా, పచ్చడి కదా ఫ్రెండ్స్, నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. ఇంకొక నాలుగు టేబుల్ స్పూన్లంత నూనె వేసుకొని పావు కేజీ అంత టమోటాలు, చిన్న మీడియం సైజు ఉల్లిపాయ, ఒక మూడు రెబ్బల కరివేపాకు వేసుకొని శుభ్రంగా వేయించుకోండి. వంద పర్సెంట్ వేగితే కమ్మదనం ఉండదండి, సగం వేయించుకోండి. అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వేగితే ఉడికి ఉడకనట్టు, మెదిగి మెదగనట్టు అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. ఇదేంటంటే నేను ఇంగు వేస్తున్నానండి. ఇంగు కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. కానీ పడే వాళ్ళు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వేసుకోండి. కమ్మదనానికి కమ్మదనం, రుచి, ఆరోగ్యం, అజీర్ణం చేయకుండా ఉంటుంది, తిన్నది త్వరగా జీర్ణం అవుతుంది, మోకాళ్ళ నొప్పులకి మంచిది, తర్వాత కడుపులో బాగుంటుంది.
డస్ట్ గిస్ట్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. చాలా మంచిదన్నమాట. ఇలాంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఇంగువలో. ఇదిగోండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇదో ఈ విధంగా అనమాట. చూడండి, ఈ విధంగా వేగితే చాలా బాగుంటుంది. ఎక్కువ వేగితే కూడా అంత కమ్మదనం ఉండదు. అంటారు కదండి, ఉడికి ఉడకని కూరలే కమ్మగా ఉంటాయి, వేసి వేసిన వంటలే అద్భుతమైన రుచిని అందిస్తాయి అని. ఈ విధంగా వేగింది. ఇప్పుడు తీసి శుభ్రంగా ఒక గిన్నెలోకి పెట్టేసుకుందాం. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ఎండుమిరపకాయలు ముందే వేయించుకోవాల్సింది ధనియాల జీలకర్రతో పాటు. పిల్లలు గొడవ చేస్తుండేసరికి మర్చిపోయానండి. సో టమోటాలు తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండ్లో కొంచెం నూనె ఉండేసరికి ఒక ఇరవై ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇది ఇరవై ఎండుమిరపకాయలు పచ్చడి కరెక్ట్గా సరిపోయినాయండి నాకు. కారం ఎక్కువ తినేయాలని వాళ్ళనుకో ఒక మూడు ఎండుమిరపకాయలు పెంచి వేసుకోండి. తక్కువ తినే వాళ్ళనుకోండి ఒక నాలుగో మూడు తగ్గించి వేసుకోండి. అర్థం కాలేదా? తక్కువ తినే వాళ్ళనుకోండి పదిహేను వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఇరవై మూడు వేసుకోండి, కరెక్ట్గా తినేవాళ్ళు ఇరవై వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగాక ఎండుమిరపకాయలు కొంచెం గల్లుప్పు ఒక ఒక స్పూన్ వేసి మిక్సీ పట్టేసుకున్నాను ఒకసారి. పచ్చడితో పాటు వేస్తే ఇవి సరిగా మెదగవండి, అందుకనే ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, బాగా మెదిగిపోయి ఈ విధంగా చూడండి కనిపిస్తుందా? ఈ విధంగా అయిపోయినాయి. ఇప్పుడు మినపప్పు వేసుకుందాం. ఈ మినపప్పుని ఏంటంటే నేను కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నానండి. ఎందుకు అంటారా, ఒకవేళ ఎక్కువగా మెదిగిపోయినా ఇవి మధ్యలో వేస్తే తగులుతూ మంచి కమ్మదనంగా ముద్ద ముద్దకి తగులుతూ అద్భుతమైన రుచిని అందిస్తాయన్నమాట. సో అందుకని మీరైతే చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మిగిలిన మినపప్పుని మొత్తం ఇలాగ మిక్సీ జార్లోకి వేసేసి ఆపుతూ ఒకసారి తిప్పుతూ ఆపుతూ తిప్పుతూ ఆపుతూ ఒక పప్పుని ఒక మూడు నాలుగు అయ్యేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా కనిపిస్తుందా వీడియోలో? ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా శుభ్రంగా ఈ విధంగా తిప్పుతూ ఆపుతూ తిప్పుతూ ఆపుతూ ఒక నాలుగు సార్లు చేస్తే సరిపోతుంది. ఎక్కువ సార్లు చేశారనుకోండి మినప్పప్పు రుచిపోతుంది, కమ్మదనం అస్సలే పోతుంది మెత్తగా మెదిగిపోతే. ఇదిగోండి ఫ్రెండ్స్, అది ఒక బాండలో వేసేసుకొని ఆ మినప్పప్పుని ఇంకా మనం వేయించి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా టమోటాలు, అది ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళతో పాటు వేసేసుకోండి. ఒక పది నిమిషాలు అయిందండి అది నానబెట్టి అంతే. అది కూడా మిక్సీ పట్టేసుకొని ఒక రెండు సార్లు వేసాను, మిక్సీ నలిగిపోయింది, అది కూడా వేసేసుకున్నాను. మిగిలిన మినప్పప్పు ఉంది కదా అది వేసుకున్నాను. కొంచెం నీళ్ళు వేసుకున్నాను టీ గ్లాస్ అంతా, అంతే. అబ్బా చూస్తుంటే నోరు ఊరిపోతుందండి నిజంగా. ఈ వాసనని మీ దాకా చేర్చే అవకాశం ఉంటే ఖచ్చితంగా చేర్చేదాన్నండి, అంత అద్భుతంగా ఉంది. నేను చెప్పడం కాదండి, ట్రై చేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా లైక్ కొట్టండి అబ్బా. చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. లైక్ కొడితేనే కదా కొంచెం సపోర్ట్ చేయండి.
ప్లీజ్ ఖచ్చితంగా నన్ను, నా రెసిపీస్ని, మన ఛానల్ని ఒక్క అవకాశం ఇచ్చి కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెసిపీ ట్రై చేయండి అబ్బా ఒకరోజు. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఇంకా మీకు ఏ ఏ రెసిపీ కావాలో చెప్పండి, చాలా సింపుల్ వేలో చూపిస్తాను, అది ఎంత పెద్ద రెసిపీ అయినా. ప్లీజ్ అబ్బా లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు.